ఈ బీసీ ఉద్యమం అనేది ఎప్పుడు కూడా మనం పల్లకి మోసే బోయలుగానే ఉండిపోతా ఉంటాం. ఆ పల్లకిలో ఊరేగే వాళ్ళు ఎప్పుడు కూడా ఉన్నతమైనటువంటి వర్గాల నుంచి వచ్చిన వాళ్ళే ఉంటా ఉన్నారు. మనం మాత్రం ఎప్పుడు ఆ పల్లకిని మోస్తూనే తాతల నుంచి తండ్రుల నుంచి నేటికి ఇప్పటికి కూడా మనం అదే విధంగా ముందుకు పోతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. కానీ సమాజంలో మార్పు అనేది ఎక్కడో ఒక చోట ఖచ్చితంగా మొదలు కావాలి. అది మొదలు కావాలంటే అది మన నుంచే మొదలు కావాలి. ఎవరో ఒకరు ఆ కార్యక్రమాన్ని తన భుజాల మీద వేసుకొని ముందుకెళ్ళినప్పుడే సమాజంలో అందరూ కూడా ఆ వ్యక్తిని ఒక ధృవతారగా గుర్తిస్తారు, ఒక టార్చ్ బేరర్గా గుర్తిస్తారు. ముందు భవిష్యత్ తరాలకు ఉపయోగపడేటువంటి విధంగా మనం అందరం కూడా ముందుకు వెళ్ళాలి అంటే జరుగుతున్నటువంటి అంశాల మీద ఖచ్చితంగా మనం ఒక అవగాహన పెంచుకోవాల్సిన అవసరం అయితే చాలా వరకు ఉంది. సమాజంలో ఏం జరుగుతా ఉంది, ఎవరు ఈ సామ్రాజ్యాన్ని పరిపాలిస్తా ఉన్నారు, మనం ఎన్నేళ్ళు ఇంకా శ్రామికులుగానే మిగిలిపోతా ఉందాం అనేటువంటి వాటి మీద మనం పూర్తి స్థాయిలో అవగాహన పెంచుకొని దాన్ని చర్చ రూపంలో ఎప్పుడూ కూడా మాట్లాడుతూ ఉండాలి. ఇక్కడికి వచ్చినటువంటి అందరూ కూడా ఒక్కొక్కరు ఒక వంద మందితో సమానం అని నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే అందరూ కూడా మన ఉన్నతమైనటువంటి ఆలోచనతో ఉన్నటువంటి వాళ్ళు, సమాజం పట్ల ఒక ఉన్నతమైన లక్ష్యంతో ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు. ఇన్నేళ్ల నుంచి ఒక ఒక కుదుపు అయితే నడుస్తా ఉంది. ఇక నుంచి అగ్ర కులాల యొక్క ఆధిపత్యం ఇక చెల్లదు, సరిపోయింది. కాబట్టి బీసీల్లో ఆ రకమైనటువంటి భావజాలం అనేది ఇప్పుడు చాలా వరకు పెరిగిపోయింది. ఇక బీసీలే సామ్రాజ్యాన్ని ఏలేటువంటి ఒక ఆలోచనతోటి మరి ముందుకు అడుగులేస్తా ఉన్నాము. ఈ యొక్క మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇటు ఏపీలో కానీ తెలంగాణ అన్ని చోట్ల కూడా బీసీల్లో ఐక్యతాభావం అనేది ఇప్పుడు కనిపిస్తా ఉంది. గతంలో ఆర్థికంగా మనం కొంత వెనుకబడి ఉండడం, సామాజికంగా కొంతవరకు మనం ఒక చైతన్యం లేకపోవడం చూస్తూ వచ్చాం. ఇక మొదట ఇక జరిగేటువంటి అన్నిట్లలో కూడా బీసీల యొక్క పాత్ర అనేది అధికంగా ముందుకు రావడానికి చాలా వరకు స్కోప్ ఉంది. ఇప్పుడు చెప్పినట్టు ఈడబ్ల్యూఎస్ సిస్టమ్ లో రిజర్వేషన్ సిస్టమ్ తీసుకొచ్చి మనకి అన్న మాట్లాడే చాలా మంది కూడా ఈ విషయం గురించి చర్చ నడుస్తా ఉంది. వాళ్ళు కనీసం ఒక సిక్స్ సెవెన్ పర్సెంట్ లేనటువంటి వాళ్ళకి ఒక టెన్ పర్సెంట్ ఈడబ్ల్యూఎస్ ఇంప్లిమెంట్ చేసి మన పిల్లలకి మన బిడ్డలకి రావాల్సినటువంటి ఉద్యోగాలన్నీ కూడా వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతా ఉన్నారు. ఇది చాలా అన్యాయం జరుగుతా ఉంది, మన కళ్ళ ముందే కనిపిస్తా ఉంది. అయినప్పటికీ కూడా మనం దాని మీద మాట్లాడడానికి ఇంకా సంశయిస్తున్నామంటే ఇది చాలా బాధాకరమైనటువంటి అంశం. అలాగే ఉద్యోగాలు చేస్తున్నటువంటి సంస్థల్లో కూడా ఇక్కడ చాలా మంది ఉద్యోగస్తులు ఉన్నారు, వివిధ కంపెనీలో పనిచేస్తున్నారు, వివిధ గవర్నమెంట్ సెక్టార్ లో పనిచేస్తా ఉన్నారు. అక్కడ పనిచేస్తున్నటువంటి సంస్థల్లో ఒక బీసీలకి దక్కుతున్నటువంటి గౌరవం ఏంటి అనేది ఒకసారి మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. హై క్యాడర్ లో ఎవరుంటున్నారు, లో క్యాడర్ లో ఎవరుంటున్నారు అనేది మనం ఆలోచిస్తే క్లియర్ గా తెలుస్తా ఉంది. జిఎం కానీ ఎండి కానీ ఆ పొజిషన్ లో అంతా అగ్రవర్ణాలకు సంబంధించిన వాళ్ళే మనల్ని లీడ్ చేస్తా ఉన్నారు. వాళ్ళకి సేవలు చేస్తూ వాళ్ళకి సర్వీస్ చేస్తూ మనం ఇంకా అదే పరిస్థితుల్లో ఇంకా కొనసాగుతా ఉన్నాం. అందుకనే మార్పు అనేది రావాలి. పిడికెడు మంది ఉన్నటువంటి వాళ్ళు ఉన్నతమైనటువంటి వర్గాలు, ఉన్నతమైన పదవులు అనుభవిస్తూ మనల్ని ఎప్పుడు కూడా కింది స్థాయిలోనే తొక్కేస్తా ఉన్నారు. కాబట్టి మనం వాళ్ళకంటే ఎక్కువ పరిపాలించలేమా? మనలో ఆ శక్తి లేదా అంటే ఉంది. కానీ మనకు ప్రతి చోట అడుగడుగున ఈ కులం అనేటువంటి అడ్డుగోడలతోటి మనం ఒక లిమిటెడ్ పొజిషన్ కే మిగిలిపోతా ఉన్నాం. కులాల మధ్య ఆ యొక్క ఐక్యతాభావం అనేది మనలో పెరగకపోవడం వల్లనే ఈ రకమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నాం. ప్రతి వర్క్ ప్రతి దాంట్లో కూడా డివియేషన్స్ ఉన్నాయి. బీసీలు అనగానే మనం కుమ్మరి, కమ్మరి, మంగలి, చాకలి ఇట్లా ఈ రకంగా మీది ఏ కమ్యూనిటీ అనగానే మనం ఫస్ట్ చెప్పే మాట మనకు సంబంధించిన కులం గురించి చెప్పుకుంటా ఉంటాం. అదే ఓసీలో కులాలు లేవా? ఉన్నాయి, దాంట్లో కూడా డివియేషన్స్ ఉన్నాయి. కానీ వాళ్ళు ఆ యూనిటీని మెయింటైన్ చేస్తారు. మీరు ఏ కమ్యూనిటీ అన్నప్పుడు ఓసీ అని మాత్రమే చెప్తారు, కానీ ఓసీలో ఉన్నటువంటి ఆ డివియేషన్స్ గురించి చెప్పరు. మిగతా ఏ వర్గమైనా కూడా ఎస్సీ కానీ ఎస్టీ కానీ ఎవరైనా కూడా అందులో చాలా కూడా ఒక్కో దాంట్లో నూట పది నూట ఇరవై డివిజన్స్ ఉన్నాయి. కానీ వాటి గురించి ఎవరు కూడా ప్రస్తావించరు. ఒక దానికి ఉన్నటువంటి మేజర్ టైటిల్ ఏదైతే ఉందో అది మాత్రమే చెప్తారు. కానీ మన బీసీలో వచ్చేసరికి మనం వాటన్నిటి డివైడ్ చేసి చెప్పుకుంటూ పోవడం వల్ల మన యూనిటీ అనేది దెబ్బతింటా ఉంది. కాబట్టి మనం ఎవరైనా సరే ఏ కమ్యూనిటీ అన్నప్పుడు బీసీ అని చెప్పుకోవాలి. అది మనకి గౌరవప్రదం, అది మనల్ని ఒక స్థాయిలో ఉంచుతుందని నేను భావిస్తా ఉన్నాను. చాలా వరకు ఇప్పుడు జరుగుతున్నటువంటి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది కామారెడ్డి డిక్లరేషన్ లో గవర్నమెంట్ ఖచ్చితంగా మేము అమలు చేస్తామని చెప్పడం జరిగింది. కానీ పరిస్థితులు చూస్తా ఉంటే చాలా వరకు మార్పులు కనిపిస్తా ఉన్నాయి. ప్రభుత్వం మాట మీద నిలబడే పరిస్థితులు మనకు కనబడట్లేదు. దాన్ని పూర్తిగా కూడా మొన్న రీసెంట్లీ సీఎం గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. రిజర్వేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ పోగా మిగిలిన ఇస్తా ఉంటారు. అంటే ఈ ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ లో మనం అన్ని క్యాస్ట్లకు సంబంధించి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ వెళ్ళిపోతుంది. అటు ముస్లిమ్స్ కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ పోగా బీసీకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే. అంటే తను ఇచ్చిన మాటకి నేను కట్టుబడి ఉండలేనని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాడు. అది అమలు అవడానికి చాలా కష్టమైనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీని మీద దీన్ని సాధించుకుంటే మన స్థానిక సంస్థల్లో వచ్చేటువంటి గ్రామ పంచాయతీ కానీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ వీటన్నిటిలో కూడా మన వాటా మనం తీసుకునే విధంగా మేమెంతో మాకంతా అనే ఒక నినాదంతో మనం యూనిటీగా ముందుకెళ్తే ఖచ్చితంగా సాధించుకోవడానికి అవకాశం ఉంది. ఇక ఫ్యూచర్ లో ఇంత తీన్మార్ మల్లన్న కూడా ఒక ధృవతరలాగా ఒక బీసీ వర్గానికి ఒక ముఖ్యమైనటువంటి ఒక వేగు చుక్కలా కనిపిస్తా ఉన్నాడు. తను చాలా విషయాల్లో కూడా అవుట్ రైట్ గా మాట్లాడుతా ఉన్నాడు.
ఓసీ వర్గాలకి దడబుట్టించేటువంటి మాటలు మనం వరంగల్ సభలో కూడా మనం చూడడం జరిగింది. దాని మీద వాళ్ళ ఒక ఐక్యత భావం అనేది ఏర్పడింది. వాళ్ళు ఉన్నటువంటి సంఖ్య చిన్నదైనప్పటికీ కూడా మనం ఏదైతే మాట ఒక మాట అనగానే వాళ్ళందరూ కూడా కమిషన్స్కి వెళ్ళి కంప్లైంట్ చేయడం, డీజీపీకి వెళ్ళి కంప్లైంట్ చేయడం, తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అధ్యక్షులకు చెప్పి ఒక షోకాజ్ నోటీసులు ఇప్పించడం, ఈ రకమైనటువంటి చర్యలకి పాల్పడతా ఉన్నారు. అదందరం కూడా మనం రోజు గమనిస్తా ఉన్నాం. కాబట్టి మనం అందరం కూడా భావించాల్సింది, మన బీసీ వర్గాలందరూ కూడా ఐక్యతతో పోరాడితే ఖచ్చితంగా రాజ్యాధికారం రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఖచ్చితంగా బీసీ వర్గాలకే చెందుతుంది. బీసీ వ్యక్తి ముఖ్యమంత్రి అవడానికి వంద శాతం కూడా మనకు అవకాశం ఉంది. ఆ దిశగా మనం అందరం కూడా ఎవరు ఏ కమ్యూనిటీ అయినప్పటికీ కూడా మన బీసీ బిడ్డ ఎక్కడ నిలబడ్డా కూడా మనం ఎన్ని మాటలు చెప్పినా, ఎన్ని సభలు పెట్టుకున్నా, ఎంత మాట్లాడినా కూడా ఫైనల్ గా నిర్ణయించేది ఓటే. ఆ ఓటే మనల్ని నిలబెడుతుంది. ఆ ఓటు దగ్గర మనం ఎప్పుడైతే సరైన నిర్ణయం తీసుకుంటామో అప్పుడే మనం మన యొక్క రాజ్యాధికారం ఏదైతే కలలు కంటున్నామో, ఏదైతే ఆశిస్తున్నామో, మన బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నామో అది వంద శాతం సాధిస్తాం. ఆ ఓటు దగ్గర ఎప్పుడైతే ఫెయిల్ అవుతామో, ఎవరో చెప్పిన మాటలకి మనం మళ్ళీ విని అటు సైడ్ వెళ్ళిపోతామో, మనం ఎప్పటికీ కూడా సాధించే పరిస్థితి ఉండదు. కాబట్టి అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి, ఖచ్చితంగా వంద శాతం ఎవరు నిలబడ్డా కూడా బీసీ బిడ్డలే చూసి ఖచ్చితంగా ఓటేయాలి. ఓసీలు ఓసీలు చెప్పేటువంటి ప్రలోభాలకి మనం లోను కాకూడదు. ఒకవేళ వాడు డబ్బు ఆశ చూపించినా ఏది చూపించినా కూడా తీసుకోవాలి. ఎందుకంటే అది మనదే, మన మన యొక్క సంపదే, మన దగ్గర నుంచి లాక్కున్నదే. కాబట్టి వంద శాతం వాటి మీద మనకు రైట్ ఉంది. వంద శాతం మనం వాటిని తీసుకోవడానికి అధికారం ఉంది. కాబట్టి ఎవడేమిచ్చినా తీసుకోవాలి. కానీ ఓటు మాత్రం బీసీకి మాత్రమే వేసుకోవాలి. అప్పుడు మాత్రమే మనం అనుకున్న లక్ష్యాన్ని, మనం అనుకున్నటువంటి మన యొక్క గమ్యాన్ని చేరుకోవడానికి వంద శాతం కూడా అవకాశం ఉందని నేను బలంగా నమ్ముతా ఉన్నాను. ఇప్పుడు ఉన్నటువంటి C M Revanth Reddy is the last C M of the Telangana. Next వచ్చేది మన బీసీ బిడ్డనే, మన బీసీ సీఎం. జై తెలంగాణ, జై బీసీ.